హాయ్ ఎవ్రీవన్, నా పేరు మురళీకృష్ణ. గ్రూప్ టూ ఎగ్జామ్ బాగా రాసిన వాళ్ళందరికీ నా శుభాభినందనలు, రాసిన వాళ్ళందరికీ నా శుభాభినందనలు. ఎందుకంటే పేపర్ ఎలా ఉంది, చాలామందికి కళ్ళ వెంబడి రక్తం పడింది, చుక్కలు కనిపించాయి, ఇంకా కళ్ళు బైర్లు కమ్మాయి, ఇలా చాలామంది చెప్పడం జరిగింది. ఈ పేపర్ బాబో ఇలాగే ఉంది అని. ఇప్పుడు ప్రధానంగా మనకు వేధించబోయే సమస్య కట్ ఆఫ్ ఎంత అని. మనం ప్రీవియస్ వీడియోలో ఏం చెప్పామంటే, మీకు ఒక సెవెంటీ సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ వస్తే మీరు హ్యాపీగా రాసుకోవచ్చు అని చెప్పాం. సెవెంటీ నుండి సెవెంటీ ఫైవ్ వస్తే మీరు మెయిన్స్కి ప్రిపరేషన్ చేసుకోవచ్చు అని అన్నాం కదండి. అయితే ఇప్పుడు ఈ పేపర్ సంగతికి వచ్చేటప్పటికి మీకు ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు మీకు అంత సీన్ లేదు. మామూలుగా ఈజీగా పేపర్ ఉండేటప్పుడు వెయ్యి పోస్టుల దగ్గర తీసేటప్పుడు మీ కట్ ఆఫ్ యూజువల్గా యూజువల్గా పేపర్ ఈజీగా ఉంటే, ఒక మోడరేట్గా ఉంటే సెవెంటీ టు ఎయిటీ మధ్యలో కట్ ఆఫ్ ఉంటుంది. పేపర్ ఈజీగా ఉండేటప్పుడు, మోడరేట్గా ఉండేటప్పుడు. మరీ డెడ్ ఈజీగా ఉంటే ఎయిటీ ఫైవ్ టు నైంటీ, ఇంతే ఇంతే. బట్ ఇక్కడ పేపర్ టఫ్గా ఉంది. మీకు మరో విషయం, హిస్టరీ మాత్రమే చదివేవాళ్ళు హిస్టరీలో ఒక ట్వంటీ మాత్రమే చేయగలరు, హిస్టరీ బాగా చదివేవాళ్ళు. జాగ్రఫీ బాగా చదివేవాళ్ళు జాగ్రఫీలో ఒక ట్వంటీ కూడా చేయలేరు, ఫిఫ్టీన్ టు ట్వంటీ మాత్రమే చేయగలరు. అవునంటారు కాదంటారు మీలో ప్రిపేర్ అవుతున్న వాళ్ళు? సొసైటీ ఎవరు చదివినా వాళ్ళు ఒక ఫైవ్ సిక్స్ మించి చేయలేరు. ఎందుకంటే సొసైటీ కొత్త సబ్జెక్టు, టైం లేదు, అండ్ చాలా తక్కువ మనం వేస్ట్గా ఇచ్చాడు, మనం తక్కువ చదివి ఉంటారు అందరూ కూడా. ఎవరైతే యూపీపీఎస్సికి సోషియాలజీ ఆప్షన్ తీసుకొని చదివారో వాళ్ళకు కూడా ఇది టఫ్గా ఉంటుంది. ఎందుకంటే నేను సొసైటీ కూడా చెప్పాను కాబట్టి చెప్తున్నా. సో మెంటల్ ఎబిలిటీ కొంత కాపాడుతుంది. ఓకే, మెంటల్ ఎబిలిటీ కొంత కాపాడుతుంది geography, society, history. Current affairs కూడా ఈజీగా ఏమీ ఇవ్వలేదు. కరెంట్ అఫైర్ డై డైరెక్ట్గా ఇచ్చేయలేదు. మీకు సపోజ్ మిలాన్ అనే ఒక ఎక్సర్సైజ్ కోసం ఇచ్చాడు. మామూలుగా యూజువల్గా మనం మిలాన్ ఎక్సర్సైజ్ అనేది దేనికి సంబంధించి వేటి మధ్యన చదువుతాం. మిలన్ మీద మూడు ఇచ్చాడు, the objectives అన్నీ చదవాలి. అంత చదివామంటే మనం వేరే సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేయలేం. ఓన్లీ మీరు Current affairs చదువుకొని ఉండుంటే రోజస్తమానం మిగతా సబ్జెక్ట్ మీరు చదివి ఉండరు. ఆల్రెడీ రెండు మూడు సార్లు రివిజన్ చేసిన వాళ్ళు, జాగ్రఫీ హిస్టరీ కూడా రివిజన్ చేసిన వాళ్ళు మాత్రమే Current affairs చదువుతారు. సో అలాంటి వాళ్ళు నాకు తెలిసి ఐదు వేల మందికి మించి ఉండరు. ఐదు లక్షల మందిలో రాస్తున్న వాళ్ళు ఐదు వేల మంది కూడా ఉండరు. ఇంత బాగా చదివిన వాళ్ళు ఐదు వేల మంది కాదు కదా, టూ థౌజండ్ కూడా ఉండరు.
ఓకే, సో టఫ్ అయితే అందరికీ టఫే, గుర్తుంచుకోండి. ఈజీ అయితే అందరికీ ఈజీయే. కొంతమంది కొన్ని సబ్జెక్టులు బాగా చదువుతారు, కొన్ని సబ్జెక్టుల్ని విడిచిపెడతారు కదా. మొత్తం వదిలే సబ్జెక్ట్ ఏదంటే సొసైటీ. అంటే అందరూ కూడా కొంచెం చదివిన సబ్జెక్టు సొసైటీ. అంటే సొసైటీ అందరికీ ఇంచుమించు అలా ఉంటుంది. హిస్టరీ, జాగ్రఫీ రెండు కూడా చదివిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఎక్కువ ఉంటుంది ఈ పేపర్లో. హిస్టరీ, జాగ్రఫీ బాగా రెండు బాగా చదివే వాళ్ళకి. అయితే ఇప్పుడు కట్ ఆఫ్ ఎంత సార్, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అంటే మామూలుగా అయితే ఎంత ఉండొచ్చు అని చెప్పాను, సెవెంటీ, సెవెంటీ ఫైవ్, ఎయిటీ మధ్యలోనే ఉండొచ్చు. అందుకే మీకు ప్రీవియస్ వీడియోలో ఏం చెప్పాను, మీరు సెవెంటీ ఫైవ్కి ఎయిటీకే టార్గెట్ పెట్టుకోండి, అంతకుమించి ఎక్కువ కష్టపడిపోవద్దు. మీకు ఏవైతే బాగా పట్టున్నాయో ఆ సబ్జెక్టులు బాగా చదువుకోండి, చదువు లేనిది వదిలేయండి. పరిశ్రమల్లో జాగ్రఫీ అయితే పరిశ్రమల్లో టాపిక్ చదవండి, పర్వతాలు చదవండి అని చెప్పాను లేదా. పర్వతాల్లో ఒకసారి బిట్టు, ప్రాజెక్టుల మీద ఒక బిట్టు క్వశ్చన్, పరిశ్రమల మీద ఒక క్వశ్చన్, ఖనిజాల మీద ఒక క్వశ్చన్, ఇలాగే అడిగాడు జాగ్రఫీలో కూడా. ఓకే, సో ఇవి చేసిన వాళ్ళు ఓవరాల్గా మీకు చూసుకుంటే ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్ ఇలా వచ్చే వాళ్ళకి మీకు మ్యాక్సిమం మీరు మెయిన్స్కి ప్రిపేర్ సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. కొంతమంది మీరు వెబ్సైట్లో చూస్తే మేము ఎయిటీ ఆన్సర్ చేసాం, నేను one sixty one fifty answer చేశాను, నాకు వన్ టెన్ వచ్చేయవచ్చు ఇలా చెప్తారు. అవన్నీ నమ్మబాకండి, నమ్మొద్దు. నేను వన్ ఫార్టీ చేస్తాను, అదేదో చూశాను నేను ఆల్రెడీ, నేను వన్ ఫార్టీ వచ్చేసాయి మాకు, వన్ ఫార్టీ వచ్చేసాయి మాకు. వన్ ఫార్టీ ఆన్సర్ చేయడం కాదు తమ్ముడు, వన్ ఫార్టీ రైట్ అవ్వాలి, అది కాన్సెప్ట్. వన్ ఫార్టీకి నేను వన్ ఫిఫ్టీకి ఆన్సర్ చేస్తాను, అదేం పోయింది, నెగిటివ్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి కష్టం. సో మీరు మరీ బాధపడకండి. Fifty fifty five if you have reached sixty మీరు ఇంకా చదువుకోవచ్చు. ఎందుకంటే ఫార్టీ ఫైవ్ థౌజండ్ని సెలెక్ట్ చేస్తారు, ఫార్టీ ఫైవ్ థౌజండ్ మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. సో ఒక ఫైవ్ థౌజండ్ అన్నీ చదివిన వాళ్ళు అన్నీ చదివిన వాళ్ళు ఎక్కువ రాసేవాళ్ళు ఒక ఫైవ్ థౌజండ్ మాత్రమే ఉంటారు. నేను మ్యాక్సిమం చెప్తున్నాను, మ్యాక్సిమం ఎక్కువ చేసి చెప్తున్నాను నేను. సో మిగిలిన ఫార్టీ థౌజండ్ కూడా మెంబర్స్ కూడా ఇంకా సిక్స్టీ ఫిఫ్టీ అలా వచ్చేస్తారు. చాలామందికి అయితే ఇప్పుడే ఫ్రెష్గా స్టార్ట్ చేసే వాళ్ళకి చుక్కలు కనిపించాయి, వాళ్ళకి అసలు అందులో ఏమీ తెలియవు, టెన్ కూడా తెలియవు అందులో, అవునా కాదా? ఈ మధ్యనే ఫ్రెష్గా గ్రూప్ టూ స్టార్ట్ చేసిన వాళ్ళకి టెన్ క్వశ్చన్స్ కూడా ఆన్సర్లు తెలియవు. హిస్టరీ ఉందా, ఒక three to five questions direct questions ఇచ్చాడు. జాగ్రఫీ ఒక సిక్స్ క్వశ్చన్స్ వరకు డైరెక్ట్ క్వశ్చన్స్ ఈజీగా ఇచ్చాడు. ఓకే, మిగతావన్నీ కూడా ఏవో స్టేట్మెంట్లు పెట్టి Current affairs కూడా అలాగే ఇచ్చాడు. ఓవరాల్గా మీరు ఫైవ్ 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 ఇలా తీసుకుంటే మెంటల్ ఎబిలిటీ ఒక టెన్ ఈజీగా తీసుకు, మెంటల్ ఎబిలిటీ పని ఏం చేశాడు, పెద్ద పెద్దవి ఇచ్చాడు. టైం చాలదు, టెన్షన్ ఒకటి, టైం చాలకపోతే టెన్షన్ వస్తుంది. సొసైటీ ఒక ఫైవ్ మీరు పెట్టారనుకోండి, ఓవరాల్గా ఎంత అవుతుందండి, ఒక థర్టీ అవుతుంది డైరెక్ట్గా చేసేవి. మనం బెంగతో పెట్టేవి కొన్ని ఉంటాయి. ఓకే, మిగతావన్నీ కూడా కష్టంగా ఉంటాయి. కొంతమంది రాయొచ్చు, సార్ నేను బాగా రాశాను సార్, నాకు ఎయిటీ దాటేశారని మీరు అనొచ్చు. మీలో కొంతమంది కామెంట్లు పెడతారు, తప్పేం లేదు తమ్ముడు, మీరు బాగా చదివారు, మీరు బాగా చదివారు, మీకు వచ్చాయి. కానీ అందరూ మాత్రం అలా రాయలేరు, అందరూ రాయలేరు. ఓకేనండి. సో మీకు ఏదైతే కట్ ఆఫ్ మీరు అనుకుంటున్నారో మరీ టెన్షన్ పెట్టుకోవద్దు. ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్ ఇలా ఇది దాటిందంటే మీరు మెయిన్స్కి ప్రిపేర్ అవ్వ అవ్వడం మంచిది. సెవెంటీ రావాలి, ఎయిటీ రావాలి, మిగతావేవి మీరు నమ్మితే నమ్మండి, కానీ నేనైతే చెప్తున్నా ఫిఫ్టీ ఫైవ్ దాటడం కష్టం ఈ paper. Cut off one hundred దాటిన వాళ్ళు కూడా ఉండొచ్చు. ఏది ఐఏఎస్లకి వాటి ప్రిపేర్ అయ్యి గ్రూప్ వన్కి లేదా కొద్ది సంవత్సరాలుగా ఇదే పనిగా నలిపి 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 జాగ్రఫీ, హిస్టరీ ఇవన్నీ చదివిన వాళ్ళకి మాత్రమే నైంటీ వస్తాయి. మరి వాళ్ళు Current affairs చదవాలిగా, Current affairs ఏమి ఈజీగా ఇవ్వలేదుగా, మెంటల్ ఎబిలిటీ ఉందిగా, సొసైటీ వాళ్ళకి కష్టం ఉందిగా కదా. అక్కడ నైంటీ మార్క్స్ అటు పోయాయిగా current affairs, society, mental ability. Ninety మార్క్స్లో వాళ్ళు మహా అయితే ఫార్టీ ఫైవ్ చేయగలరు. జాగ్రఫీ, హిస్టరీ ఈ రెండు కలిపి సిక్స్టీకి వాళ్ళు ఒకవేళ సిక్స్టీలో సగం ఒక ఫార్టీ చేసేసిన మొత్తం వాళ్ళకి ఎయిటీ ఫైవ్ కూడా దాటవు. అర్థమవుతుందండి? లాజికల్గా చెప్తున్నా, టెన్షన్ అవ్వకండి, చదవండి. పేపర్ అయితే టఫ్గా ఉంది, మరి కొన్ని డైరెక్ట్ క్వశ్చన్ కొన్నే ఇచ్చాడు. ఓకే, సో టెన్షన్ పడకండి, ప్రిపేర్ అవుతూనే ఉండండి. ప్రిపేర్ అయిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఓటమి ఉండదు. సో ఇంకొక వీడియోలో మనం హిస్టరీ క్వశ్చన్స్ ఏవైతే ఇచ్చాడో వాటికి ఆన్సర్లు చెప్దాం. Okay, bye bye.